Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు శనివారం. మనకు శనివారం అనేది నార్మల్గా వారంలో ఒక రోజు వస్తూ ఉంటుంది కదా. శనివారం అంటేనే మనం వెంకటేశ్వర స్వామికి ప్రీతికరంగా పూజ చేసుకునే ఒక రోజు. అంటే శనివారం రోజు మనం వెంకటేశ్వర స్వామిని ఆరాధించే రోజుగా మనం చెప్పుకోబడుతుంది కదండి. అదేవిధంగా ఈ శనివారం అనేది మామూలు శనివారం కాదండి, ఇది తిరుమల శనివారం అని కూడా అంటారనమాట. ఈ నెల మొత్తం కూడా వెంకటేశ్వర స్వామిని చాలా బాగా ఆరాధిస్తారండి తమిళ వాళ్ళు. అలాగా తమిళనాడులో ఈ యొక్క నెలని వెంకటేశ్వర స్వామికి ముఖ్యమైన నెలగా, అంటే మనం శనివారం ఒక్కరోజు పూజ చేస్తాము. అదేవిధంగా ఇటు సైడు తమిళనాడు సైడ్ వచ్చి ఈ 30 రోజులు కూడా వెంకటేశ్వర స్వామిని ఆరాధించే రోజుగా కూడా చెప్పబడుతుందన్నమాట. వాటిలో భాగంగానే ఈ తిరుమల శనివారం అనేది వచ్చిందండి. మనకు ఇంకా 3 శనివారాలు, ఇంకా 2 శనివారాలు ఉన్నాయి. రేపు కాకుండా ఇంకా 2 శనివారాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు చెప్పబోయే ఈ తిరుమల శనివారంలో చేయదగిన ఒక మంచి పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. వెంకటేశ్వర స్వామిని ఏది కోరినా కానీ ఆ స్వామి తప్పకుండా మనకు చేర్చి పెట్టగలిగే ఒక దైవం, కలియుగ దైవం అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. అలా ఆ కలియుగ దైవానికి ప్రీతికరమైన ఈ తిరుమల శనివారం రోజున ఇప్పుడు చెప్పబోయే ఒక పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం ఒక డబ్బు గురించే కాదండి. మన ఛానల్లో చాలా వరకు డబ్బు గురించి, ధనం గురించి, ధన రాబడి గురించి, అప్పులు తీరడం గురించి చాలా వరకు మనం స్విచ్ వర్డ్స్ కానీ, ఏంజల్ నెంబర్స్ కానీ, చాలా పరిహారాలు కానీ, మంత్రాలు కానీ చెప్పుకున్నా ఉన్నాం. దాని విధంగా ఆ విధంగానే మనం ఈ రోజున ఒక మంచి పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం డబ్బు కోసం మాత్రమే కాకుండా మన తీరని కోరిక కూడా తీర్చేందుకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక ఆ పరిహారం ఎప్పుడు చేయాలంటే రేపు శనివారం రోజు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 9-10 గంటల వరకు కూడా ఈ పరిహారం తప్పకుండా చేసుకోవచ్చు. ఇక నియమాలకు వస్తే మనం శనివారం అంటేనే నాన్ వెజ్ అనేది చాలామంది తినరు. అదేవిధంగా ఈ పరిహారం చెయ్యాలి అనుకున్న వాళ్ళు పూర్తిగా అంటే తినేసి స్నానం చేసి చేయొచ్చా, ఇలాంటి అనుమానాలు ఉంటాయి కదా, అలాగా కూడా చేయకూడదండి. పరిశుద్ధంగా మీరు ఈ పరిహారం చేసిన తర్వాత కూడా నాన్ వెజ్ అనేది ముట్టకూడదు అన్నమాట. మోస్ట్లీ చాలామంది తినరు. ఒకవేళ తినేవాళ్ళు ఈ పరిహారం చేసుకోవాలంటే ఆ తర్వాత కూడా తినకుండా ఉండాలి. ఈ నియమం అనేది తప్పకుండా పాటించాలి. అదేవిధంగా పీరియడ్స్ టైంలో అస్సలు చేయకూడదు. కాబట్టి రూల్స్ అనేది ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఇక మనం శనివారం అనగానే వెంకటేశ్వర స్వామిని చక్కగా అలంకరించుకొని, ప్రతి ఒక్కరి ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటోలు ఎందే ఉండదు కాబట్టి వెంకటేశ్వర స్వామి పటం దగ్గర మీ దగ్గర ఉన్న పూలతో అలంకరించుకొని ఆ స్వామి ముందు దీపం పెట్టి కడ్డీలు వెలిగించి ఇప్పుడు చెప్పబోయే ఒక పరిహారం అనేది చేయండి. అది ఉదయం అయినా సరే సాయంత్రం అయినా సరే, సాయంత్రం 9 లోపల కూడా మీకు అంటే చాలామంది జాబ్కి వెళ్ళి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారానికి కావాల్సింది ఏంటి అంటే మీరు నట్టింట్లో దీపం పెట్టే ఈ పరిహారం అనేది స్టార్ట్ చేయండి. ఈ పరిహారం ఇంకా చేయాలి పూజ రూమ్లోనే దేవుడు ముందే చేయాలంటే అలా ఏం కాదండి. మీరు ఒక టేబుల్ మీదో కింద కూర్చోనో ఎక్కడైనా కూడా చేసుకోవచ్చు అనమాట. చాలామందికి పూజ గదులు సపరేట్గా కూడా ఉండవు, కబోర్డ్లో పెట్టుకొని ఉంటారు. కాబట్టి స్థలం లేనప్పుడు కింద కూడా కూర్చొని చేసుకోవచ్చు, ఎక్కడైనా కూడా చేసుకోవచ్చు అనమాట. ఎందువల్లంటే ఆ రోజు పరిశుభ్రంగానే ఉంటుంది కాబట్టి ఎక్కడైనా కూర్చొని చక్కగా చేసుకోవచ్చు. ఇక ఏం చేయాలి అంటే ఒక పిడికెడు బియ్యం అనేది తీసుకోవాలి. మనం అన్నం తినే బియ్యం కూడా వాడుకోవచ్చండి. ఒక పిడికెడు బియ్యం అనేది తీసుకోండి. ఈ బియ్యంలో ఇంకా 2 పసుపు కొమ్ములు 2 అనేది పెట్టాలన్నమాట. పసుపు కొమ్ములు లేవు అన్నప్పుడు ముద్ద పసుపు అయినా సరే 2 పెట్టుకోండి, లేదా కస్తూరి పసుపు ఉన్న పెట్టుకోండి. అందరి ఇళ్లలో పసుపు కొమ్ములు అనేవి పరిహారానికి చాలా మంచిది. మామూలు పసుపు కొమ్ములు అనేది శ్రేష్టం. పసుపు కొమ్ములు లేని పక్షంలో ముద్ద పసుపు, కస్తూరి పసుపు అనేది వాడుకోవచ్చు. లేదు అంటే మీరు 2 పసుపు కొమ్ములు అనేది కంపల్సరీగా పెట్టుకోండి. వీటితో పాటుగా 1 రూపాయి కాయిన్ అనేది కూడా అందులో పెట్టండి. ఇప్పుడు ఈ 3 వస్తువుల్ని చక్కగా ఒక ఎల్లో కలర్లో క్లాత్లో అనేది మూట అనేది కట్టాలన్నమాట. ముడుపులాగా మనం కట్టుకుంటాం కదా, ఎల్లో కలర్ క్లాత్ అనేది పెట్టుకో ఉంటారు. ఆ ఎల్లో కలర్ క్లాత్లో అనేది కట్టండి. ఎల్లో లేదు మా దగ్గర వైట్ ఉంది అనుకున్న పక్షంలో ఆ వైట్కి పసుపు అనేది పూసేసేయండి. పసుపులో కొంచెం తడిపేసి తర్వాత ఆరబెట్టేసుకుంటే పసుపు క్లాత్ అయిపోతుంది కదా. అందులో ఈ మూట పట్టి ముడుపు కట్టినా కానీ చాలా విశేషం అన్నమాట. ఇప్పుడు కట్టి ఇవి బియ్యం, ఒక పిడికెడు బియ్యము, 2 పసుపు కొమ్ములు, 1 రూపాయి కాయిన్ అనేది అందులో పెట్టారు కదా, ముడుపులాగా కట్టేసేయండి. ఇది మీ చేతిలో పట్టుకొని ఆ వెంకటేశ్వర స్వామిని మనసారా వేడుకొని ఆ ఏడుకొండల వాడు ఆ శ్రీనివాసుడు వచ్చి మీకున్న కష్టాలు తీర్చేయాలి. అదేవిధంగా మీకు ఏ కోరిక అయితే ఉందో ఆ కోరికని బేస్ చేసి తప్పకుండా కూడా తీరిపోవాలి స్వామి అని మీ కోరిక ఆయన పాదాల దగ్గర సమర్పించేసేయండి. తప్పకుండా తీర్చి పెడతారండి. ఇప్పుడు ఈ మూటని మీరు వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పెట్టండి. వెంకటేశ్వర స్వామి పటం మాకు పైన కొట్టేస్తున్నాము, పాదాల దగ్గర పెట్టలేము అనుకున్న పక్షంలో వినాయకుడి ముందైనా పెట్టుకోవచ్చు, లేదా పూజ గదిలో అయినా సరే అట్లాగే ఉంచేసేయండి. ఇది ఎన్ని రోజులు ఉండాలంటే 21 రోజు మీ పూజ గదిలోనే ఉంచాలండి. పూజ గదిలోనే ఉంచాలి. మీరు దీపం పెట్టి ధూపం చూపిస్తుండేటప్పుడు అంటే కడ్డీలు హారతిస్తున్నా, కర్పూర హారతిస్తున్నా ఆ ముడుపుకు కూడా చూపిస్తూ ఉండండి. ఆ ముడుపుకు కూడా చూపించి వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుంటూ ఉండండి. 21 రోజుల తర్వాత ఏ వారం వచ్చినా సరే దాన్ని దగ్గరలో ఉన్న ఏదైనా పారే నీళ్లుంటే వదిలేసేయండి. పారే నీళ్లు లేవు అన్న పక్షంలో మీ దగ్గరలో ఉన్న గుడి, ఆ గుడిలో ఏదో ఒక దైవ వృక్షం ఉంటుంది కదా, అంటే రావి చెట్టు, వేప చెట్టు, ఏదో ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టులో కొంచెం మొదట్లో కొంచెం లోడి పూడ్చిపెట్టేసి వచ్చేసేయండి అనమాట. అంతే చేయవలసింది.
దైవ వృక్షం అనేది మన గుడిలో అయితే ఎవరు తొక్కరు కాబట్టి గుడిలో అనేది ప్రిఫరెన్స్ ఎక్కువగా ఇవ్వండి. లేదు ఇక్కడ ఎవరో తొక్కరు అనుకుంటే ఏదో ఒక చెట్టు మొదట్లో కూడా మీరు పెట్టేసేయచ్చు. లేదు పారే నీళ్ళుంటే ఇంకా శ్రేష్టం. ఆ ఒక్క రూపాయితో పసుపు కొమ్ములతో మొత్తం పెట్టేసేయండి. ఇంతే చేయవలసింది. ఇక ఆ యొక్క 21 రోజులు ఇంట్లో ఉన్నప్పుడు మేము పీరియడ్స్ టైం అయితే ఎలా అంటే అదేం మనం పూజ గదికి పోం కాబట్టి ఇంకా ఏం పాటం లేదండి. 21 రోజుల తర్వాత చక్కగా స్నానం చేసి దాన్ని పారే నీళ్ళల్లో వదిలేసేయండి. ఈ ఒక్క 21 రోజుల లోపలనే మీ కోరిక తీరే సంకేతాలు మీకు రావడం, అదేవిధంగా మీ కోరిక తీరే విధంగా మీకు శుభవార్తలు రావటం, మీ కోరిక తీరిపోవడం అనేది కూడా తప్పకుండా జరుగుతుంది. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని ఏది కోరినా కూడా తప్పకుండా నెరవేర్చి పెడతారండి. ఆయన మీద భక్తి, శ్రద్ధ, నమ్మకం అనేది పెట్టుకోవాలి కానీ తప్పకుండా ఆయన నెరవేర్చి పెడతాడు. వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరు కూడా ఆ ఉత్తి చేతులతో పోయింది లేదన్నమాట. మీకు రావాల్సింది తప్పకుండా వచ్చే తీరుతుంది అన్నట్లుగా వెంకటేశ్వర స్వామి మనకు అందిస్తారు. తప్పకుండా ఈ యొక్క పరిహారం చేసి మంచి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ తిరుమల శనివారం ఒకవేళ రేపు మిస్ అయ్యారు అంటే నెక్స్ట్ వీక్ నెక్స్ట్ శనివారం కూడా చేసుకోండి. ఇంకా 2 వారాలు కూడా కంపల్సరీగా ఉన్నాయి మనకు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్. జై.